PRAJAA TV Telugu news.
అవుని, అట్లా పట్టుకో సార్.
చూసినావు నువ్వా? మా పంచాయతీ ఓపెన్ చేస్తారని
సార్ అట్లా పట్టుకో. అంతే, ఉండు, చూడండి, ఉండు.
పెడతా దగ్గరగా నాకు అప్పుడు.
సార్ చూడండి సార్.
అట్లా ఓకేనా? ఓకే.
పెద్దలు, వేదిక ముందున్నటువంటి పెద్దలు, పంటపల్లి గ్రామ ప్రజలు, ఇతర గ్రామాల నుంచి వచ్చినటువంటి, ఇతర ప్రాంతాల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, పంటపల్లి సర్పంచి సోదరిమణి నీరజమ్మ గారికి అందరికీ పేరు పేరున నమస్కారం. నా వల్ల కొంచెం ఆలస్యమైంది, ఆకలి కూడా ఎక్కువ ఉంది, ఎక్కువసేపు నేను మాట్లాడను. కాకపోతే రైతులు ఎప్పుడు కష్టాల్లో ఉన్నా, రైతులకు ఏ సమస్య రాబోతుందన్నా దాన్ని పసిగట్టి ఆ ఆపద రానివ్వకుండా ప్రయత్నం చేయడంలో నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ ఒక అడుగు ముందుకు ఉంటాడని చెప్పడానికి ఇది నిదర్శనం. ఎందుకంటే గ్రామాల్లో ఉన్నటువంటి రైతు కుటుంబాలు మీకు అందరికీ నాకన్నా ఎక్కువ తెలుసు.
ఎవరైనా ఒక పంట సాగు చేస్తే దాంట్లో కొంత ఆదాయం వస్తే అందరూ అదే పంటని వేసుకుని ఒక మోస పద్ధతిలో వెళ్ళిపోతుంటారు. ఆ రైతు లాభం నుంచి కొంత మీకు షేర్ అవుతుందే తప్ప ప్రత్యేకంగా మీకు వచ్చే ఆదాయం ఉంటూ ఉండదు. అదే ఒక గ్రామంలో అరటి, జామ, బొప్పాయి, మామిడి, కొబ్బరి, చింత ఇట్లా అన్ని రకాలైనటువంటి పంటలు ఉన్నట్టయితే ఏ పంటకు ఎక్కడ డిమాండ్ ఉందో అక్కడ నుంచి సప్లై చేసుకునేదానికి అవకాశం ఉంటుంది. మీరు ఇప్పుడు మామిడి రైతులకు సంబంధించినటువంటి సమస్యలు చూస్తున్నారు. మన దగ్గరేమో ఎకరాలు ఎకరాలు మామిడి చెట్లు పెట్టేశాం, అంతకు సంబంధించినటువంటి పల్పు ఇండస్ట్రీస్ కూడా వచ్చేసాయి. కానీ దాన్ని జ్యూస్ తాగే వాళ్ళు తగ్గిపోయారు, లేదా మామిడి పండ్లు తినే వాళ్ళ సంఖ్య తగ్గిపోయింది. రకరకాలైనటువంటి సమస్యలు వచ్చేసరికి ఇప్పుడు ఏం చేయాలో తెలియనటువంటి పరిస్థితి. ఒక చెట్టు పెట్టేసిన తర్వాత సుమారుగా 15-20 సంవత్సరాలు ఆ చెట్టు బతికే ఉంటుంది. కొన్ని చెట్లు అయితే 30-40 సంవత్సరాలు కూడా కొనసాగిస్తాం. మరి 30-40 సంవత్సరాలు ఆశించి ఒక చెట్టు పెట్టిన తర్వాత రేట్ లేదనో లేకపోతే దానివల్ల లాభం లేదనో నరికేస్తే ఆ రైతు ఎంత ఇబ్బంది పడతారు. నరికేసిన తర్వాత మళ్ళీ ఒక కొత్త పంట పెట్టాలంటే మళ్ళీ ఇబ్బందులు వస్తాయి. కాబట్టి ఇలాంటి వాటన్నిటి నుంచి మనం ఆ సమస్యలు రాకుండా ఉండాలంటే ఏం చేయాలన్నటువంటి ఆలోచనతోనే ఈరోజు కూటమి ప్రభుత్వం రైతులందరూ కూడా రకరకాలైనటువంటి పంటల్ని పండించుకోవాలి. దాన్ని మీకు భారం లేకుండా 1 ఎకరం 2 ఎకరాలు ఉన్నటువంటి రైతులు మొదలుకొని 5 ఎకరాలు 10 ఎకరాలు ఉన్నటువంటి రైతుల వరకు ప్రతి ఒక్కరూ కూడా పండ్ల సాగును చేసుకున్నట్లయితే ప్రతి ఒక్కరూ ఇప్పుడు వస్తే ఒకప్పుడు ఏదో పసలు తాగి లేకపోతే ఆవిరి పట్టుకుంటే తగ్గిపోతుంది అనుకుని నమ్మకంగా ఉన్నాం. కానీ ఇప్పుడు పండు ముసలమ్మకు జలుబు వచ్చినా పసిపిల్లోడికి జలుబు వచ్చినా ఇమీడియట్ గా డాక్టర్ దగ్గరికి పోతున్నాం. వారం రోజులు అన్నం తినద్దు, రొట్టె తిను, పండ్లు తిను అని సలహా చెప్తున్నాడు. ఇట్లాంటి పరిస్థితుల్లో మన జీవన విధానానికి దగ్గరగా ఉన్నటువంటి ఈ పండ్ల సాగును మనం పెంచుకుంటే దీని ద్వారా వ్యాపారస్తులు కూడా చాలా బాగా లాభాలు పొందుతారు. కాబట్టి మీరందరూ ఈ ప్రభుత్వం ఇస్తున్నటువంటి పథకాన్ని ఉపయోగించుకొని నేనైతే ఆశ్చర్య
అవును, అట్లా పట్టుకో సార్.
చూసినావు నువ్వా? మా పంచాయతీ ఓపెన్ చేస్తారని పెడతాడు దగ్గరగా నాకు అప్పుడు.
సార్ అట్లా పట్టుకో. అంతే, ఉండు, చూడండి, ఉండు.
సార్ చూడండి సార్.
అట్లా ఓకేనా? ఓకే. తీ తీ. అది కూడా సర్పంచ్ అయ్యా. తీ ఫోటో. తీ. కంప్లీట్ చేసుకొని అది. సర్పంచ్.
నువ్వు మధ్యలో నిలబడుకో అట్లా.